ఈ దోసకాయలు కూర చేయడానికి తీసుకొచ్చిండు మా ఆయన, కానీ మొత్తం చేదు ఉన్నాయి దోసకాయలు. ఈ దోసకాయల్ని పడేయకుండా పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది. ఇగో చిన్న చిన్న ముక్కలు కాకుండా జర పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలి. పెద్ద ముక్కలు కోసుకొని ఇట్లా ఇట్లా కోసుకోవాలి. పెద్ద ముక్కలు కోసుకొని ఉప్పు కలిపి పెట్టుకోవాలి. ఒక గంట పక్కకు పెట్టాలి ఉప్పు కలిపి. ఇందులో సరిపడేంత ఉప్పు వేయాలి. చేదు ఉండదు, ఏముండదు, పచ్చడి చాలా బాగుంటుంది. సరిపడేంత ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలి. రెండు స్పూన్లు చాలు. రెండు ము రెండు కాయలు ఇవి. ఇట్లా బాగా కలపాలి. కలిపి ఒక గంట ఊరనియ్యాలి ఈ ముక్కల్ని. గంట తర్వాత ఈ గింజలు రసం అంతా తీసి పచ్చడి పెట్టుకోవాలి. దోసకాయ పచ్చడి చాలా బాగుంటుంది. మా ఆయనకు చాలా ఇష్టం ఈ దోసకాయ పచ్చడి. ఈ దోసకాయ పసరు దోసకాయ పచ్చడి అంటారు దీన్ని. చేదు ఉంటాయి కాయలు ఇవి. చేదు కాయలే పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. తీయకాయలు కంటే చేదుకాయలే మంచిగా ఉంటుంది. చేదుకాయలే పెడతారు. దీనికి ఆవాలు మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. ఆవాల పొడి చేసి ఈ కాయలు కూడా కోసి ఉప్పు వేసి నానబెట్టిన ఒక గంట అయింది. ఒక గంట తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఆవాలు మిక్సీకి వేసుకున్న తర్వాత ఇవి మంచిగా పిండుకోవాలి చేతితో గట్టిగా, నీళ్ళన్నీ పోయేటట్టు. ఒక రెండు టీ స్పూన్లు ఉంటాయి ఈ ఆవాలు. ఈ ఆవాలు మిక్సీ పట్టుకోవాలి. ఉత్త ఆవాలు వేస్తే కొంచెం చేదు వస్తుంది ఆవపిండి. కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మిక్సీ పట్టు మంచిగా మెత్తగా మెదిగింది ఆవపిండి. ఒక గిన్నెలకు తీసుకుందాం. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కల్ని మంచిగా ఇట్లా మెదపాలి. ఎందుకంటే ఆ గింజలు మొత్తం వెళ్ళి వెళ్ళిపోతాయి, విడి వస్తాయి అన్నమాట. ఈ దోసకాయ ముక్కల నుంచి విడిపోయి బయటకు వస్తాయి ఇట్లా పిసికితే. వేయొద్దు, మంచిగా గట్టిగా పిండుకోవాలి, నీళ్లు లేకుండా. పిండితేనే ఆ చేదు అనేది ఆ వాటర్లో వెళ్ళిపోతుంది అనమాట. ఉప్పు వేసి నానబెట్టినాం కాబట్టి ఉప్పు ఏమో ముక్కకు పట్టుకుంటుంది, చేదు నీళ్ళు మొత్తం బయటికి వెళ్ళిపోతాయి. ఇట్లా చేతితో నొత్తితే గట్టిగా నీళ్ళన్నీ వెళ్ళిపోవాలన్నమాట. వస్తున్నాయి, కనపడుతున్నాయా? ఈ చేదు నీళ్ళు అనేవి అన్నీ వెళ్ళిపోతాయి. ఎంత గట్టిగా బలం కావాలి ఈ దోసకాయ పచ్చడికి, గట్టిగా పిండాలి మొత్తం, ఏం లేకుండా పసరంతా వెళ్ళిపోవాలి.
గింజలు వాటర్ అంతా ఇంకో ఇట్లా వస్తుంది గట్టిగా పిండుకుంటే. ఇన్ని నీళ్ళు వచ్చినాయి చూడండి. ఇప్పుడు ఇందులో ఈ ఈ గింజలు పడేసేది. ఇప్పుడు ఈ గట్టిగా పిండుకున్న ఈ దోసకాయ ముక్కలల్లో ఇప్పుడు పట్ ముందే పట్టి పెట్టుకున్న ఆవపిండి కలుపుకోవాలి. ఇంత పట్టనట్టు అనిపిస్తుంది, కొంచెం తక్కువ వేస్తా, కాయలు కొన్నే ఉన్నాయి కదా. మంచిగా కలిపి కొద్దిగా పక్కకు పెట్టాలి ఇవి. ఈలోపు మనం పోపు చేసుకుంటే, పోపు చేసుకునేసరికి ఆవపిండి ముక్కలకు పడుతుంది మంచిగా. ఈ దోసకాయ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ ఆవపిండి కలిపిన తర్వాత కొద్దిగా గాలికి ఆరబెడితే కొద్దిగా ముక్కలు ఒట్టిగా అవుతాయి, కొంచెం పచ్చిదనం ఉంటుంది, కొద్దిగా లైట్గా ఒట్టిగా అవుతాయి. అట్లయితే ఎన్ని రోజులైనా ఉంటుంది అనమాట. కనీసం ఒక ఆరు నెలల దాకైనా నిల్వ ఉంటుంది పచ్చడి. ఇట్లయితేనేమో అప్పటికప్పుడు ఒక నెల రోజులైనా ఉంటుంది. ఇట్లా ఇట్లా కలుపుకున్నా కూడా నెల రోజులు ఉంటుంది. అప్పటికప్పుడు కలుపుకోవచ్చు, ఇంట్లో ఉన్న పదార్థాలతోనే కలుపుకోవచ్చు. దోసకాయలు ఇప్పటి నుంచి చేదైతే పడేయకండి, ఇట్లా చేసుకొని చూడండి ఒకసారి ఎట్లుంటుందో నాకు కామెంట్ చెప్పండి. పోపులకి కరివేపాకు తీసుకోలేక వచ్చిన, ఎంత లేతగా ఉంది చూడండి మంచిగా కరివేపాకు. ముక్కలకు ఆవపిండి పట్టేసరికి పోపు చేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఈ దోసకాయ పచ్చడికి కొద్దిగా నూనె ఎక్కువనే ఉంటే బాగుంటుంది. నేను రెండే కాయలు కాబట్టి తక్కువనే చూపిస్తున్నాం నూనె. నూనె వేడెక్కింది, పోపు దినుసులు వేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు మంచిగా వేగేటట్టు కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు మంచిగా వేగాలి నూనెలో. ఎండుమిరపకాయలు మంచిగా వేగినాయి. ఇప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొచ్చిన కరివేపాకు. కార్తీక మాసం తిననోళ్ళు ఇంగు వేసుకోండి. నేనైతే అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. ఇంత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. ఈ పచ్చివాసన పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ స్మెల్ బాగా వస్తుంది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాం. ఇక ఆ వేడికి అల్లం వెల్లిగడ్డ మంచిగా గుంజుకుంటుంది. మరీ నల్లగా అయినాక ఏం వేపొద్దు. ఈ పోపులో కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి.
బాగా చల్లారాలి పోపు. మంచిగా చల్లారిన తర్వాత కారం కలుపుకోవాలి. ఇప్పుడు కారం ఎంత పోసుకోవాలో తీసుకుందాం, పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చడికి కారం కలుపుకుందాం. ఒక సగం టీ గ్లాస్ కూడా ఏం పోయలేదు, కొంచెమే కాబట్టి పచ్చడి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ముక్కలల్లో, దోసకాయ ముక్కలల్లో ఫస్ట్ ఉప్పు వేస్తాం కదా, కొంచెం చూసుకొని వేసుకోవాలి. తగ్గితే మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీయలేము. ముందు తక్కువనే వేసుకోండి ఉప్పు. దోసకాయ పచ్చడికి మెయిన్ ఆవపిండి, మెంతి పిండి, జీలకర్ర మెంతుల పిండి. ఒక టీ స్పూను మెంతి పిండి మంచిగా కలుపుకోవాలి. మెంతి పిండి, ఉప్పు, కారం అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. పోపు కూడా చల్లగా అయింది మంచిగా. ఇందులో కలుపుకుందాం ఈ కారంలో. పోపు కారం అంతా కలిపిన తర్వాత దోసకాయ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ఇందులో పోపు కారం అంతా మంచిగా కలగలిసింది. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇంకా ఇందులో పోపు కారం అంతా కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ ముక్కలు వేసి కలుపుకోవాలి. మళ్ళీ ఆవు పిండి పట్టిస్తేనే మంచిగా ఉంటుంది అనమాట. ముక్క కూడా కరుకు మీద ఉంటుంది ఈ దోసకాయ ముక్క. మీరు కూడా చేసుకోండి ఒక్కసారి, ఇట్లా నేను చూపించిన విధంగా చేసుకొని తినండి, ఎట్లుంటుందో చెప్పండి. ఎంత నూనె పోసినా, నాలుగు స్పూన్ల నూనె పోసినా మొత్తం ఇప్పుడు ఇట్లా ఉంది కదా, రేపైతే మంచిగా ఊరుతుంది. ఇంకా నూనె అంతే మంచిగా ఊరుతుంది బయటికి. ఈ పచ్చడి కలిపిన తర్వాత కొద్దిసేపు ఒక ఐదారు గంటలన్నా కలిపిన దాంట్లోనే ఉంచాలి. తర్వాత ఊరుతుంది మంచిగా. ఊరిన తర్వాత తీసి ఇట్లాంటి గాజు సీసాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఖరాబ్ కాకుండా ఉంటుంది పచ్చడి. ఇప్పుడే కలిపిన దోసకాయ పచ్చడి మా ఆయన టేస్ట్ చేస్తాడు, ఎట్లుందో చెప్తాడు. నేను పెడతానా మంచిగా పచ్చళ్ళు?
పచ్చడి బాగుంటుంది, టేస్ట్ సూపర్ బాగుంటుంది. చేదు దోసకాయ ఇది.
పొద్దుగాల కోస చేదైంది కాదే,
ఆ చేదు దోసకాయ అయితేనే టేస్ట్ వస్తుంది. అది చాలు చాలు అట్లా పెడతావు. దోసకాయ పచ్చడా? చేదు దోసకాయ ఇది
చేదు దోసకాయ పచ్చడ ఇప్పుడే కలిపిన, నువ్వు వచ్చే టైంకి అయిపోవాలని ఇప్పుడే కలిపిన.
ఎప్పుడు పెట్టావు?
బాగుంటుందా?
ఇదివరకు తింటావుగా నేను చేసే పచ్చళ్ళు.
అంతేనా? అదే దోసకాయ తినాలి ఫస్ట్.
నీకు పచ్చళ్ళు అంటే ఇష్టమే. కూర లేకున్నా ఏం లే, మా ఆయనకి పచ్చళ్ళు ఉంటే చాలు, కడుపు నిండా తింటాడు.
సూపర్, మంచిగా ఉంది టేస్ట్.
ఉప్పు ఉప్పు కారం సరిపోయిందా?
మ్మ్. మ్మ్.
ఎట్లుందో అట్లా చెప్పు మంచిగా. మంచిగా ఉందా? ఎట్లుంది?
బాగుంది కానీ జర్ర మక్కాలి ఇంకా. ఈరోజే పెట్టావు కదా, ఒకరోజు మక్కితే జర కరకరకర అంటాయి ఇంకా ముక్కలు. మ్మ్. బాగుంది, మంచిగా ఉంది. మంచిగా చేసినావు, చాలా బాగా చేసినావు. కరకర అంటున్నాయి.
ముక్కలా?
మ్మ్. బాగుంది.